జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మీ చౌదరి గారు సన్మానంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రైతు సహోదరులు మరి జిఎల్ఆర్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారికి మరి బుడ్డప్ప గారు ముందుకొచ్చి సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నా. రాయపాటి విశ్వేశ్వరరావు గారు మీరు కూడా ముందుకు రావాలి. సైడ్ ఇవ్వండి సార్. రండి సార్, మీరు రండి. ఆ ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు రండప్ప, బుడ్డప్ప సన్మానిస్తూ ఉన్నారు గౌరవ పెద్దాయనకు. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు గౌరవ పెద్దాయన. మీరు రండి సార్. మంచి కాంపిటీషన్ కాంపిటీషన్ జత గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారికి ఘనంగా శాలువతో సన్మానించారు గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు. బుడ్డప్ప గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గౌరవ బుడ్డప్ప గారు బ్రహ్మాండంగా మరి శాలువతో సన్మానించాడు, సత్కరించాడు. Thank you, thank you, thank you Garikapati Lakshmaiah Chowdary గారు. మీరు ఎన్నో ప్రైజులు సాధించిన విజేత సార్. ఇప్పటికీ ఎన్ని ప్రైజులు సాధించారు సార్?
ఈ పత్తిపాడే ఫస్ట్
పత్తిపాటి ఫస్ట్. ఎన్ని గాడీలు ఉన్నాయి సార్ మీకు? మూడు జతలు. సంతోషం, చాలా సంతోషం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అవి ఏ కేటగిరీ సార్? ఆరు పళ్ళ సైజు విభాగం. నిన్న వచ్చింది బాగుంది సార్, చాలా బాగా జరిగింది. అవును, వర్షం పడుతున్నందుకు చాలా. అయినా గుంటూరు నుంచి మీరు రావడం మాకు చాలా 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 సంతోషం. సుదూర ప్రాంతం నుంచి ఈ గోనెగండ్లకు రావడం ఎంతో happy. Thank you sir, thank you very much. మరి ఈనాటి కార్యక్రమాన్ని అందరూ ఐక్యతతో ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు సార్, వాళ్ళు మామూలు మరి సేద్యము వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు ఒక యూనియన్ గా ఏర్పడి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీ మాటల్లో ఎలా ఉంది చెప్పండి రెండు మాటలు. Okay, thank you, thank you, thank you sir, thank you very much. Okay Babu, committee వాళ్ళు కొంచెం ఇదొక సైడ్ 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 జరగాలి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా, సహకరించాలా? ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, అటు చివర ఇటు చివర బండ ముందర మోటు లైన్ టచ్ అయిన తర్వాత రాటు తీసి రాటేయాలా. భగవత్ కేసరి అండి జత నామకరణం కూడా చేయడం జరిగింది గిత్తలకు. ఆహా, అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా, సహకరించాలన్నా. ఇటు చివర లైన్ లో కొద్దిగా వెనక్కి జరపాల కమిటీ వారు. ఆహా, కేకలేయాల మన కేరింతలు కొట్టాలా? అబ్బో, ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల మన కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరం, రైతు సంబరాలు. ఆహా, కేక కేక, ఆహా. గత సంవత్సరం రికార్డు కూడా మీ సారథ్యంలోనే ఉందండి. కోటేశ్వరరావు గారు ఆనాడు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత మీద ఆ యొక్క రికార్డు కూడా నమోదవడం జరిగింది. మరి పూర్తిగా టచ్ అవ్వాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా, సహకరించాలా? ఆహా, యాభై వేల రూపాయలు అయితే పిన్న కట్టలు కట్ట కట్ట ఆషామాషగా లేదు. మరి ఈరోజు ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా? ఆహా, కేక కేక, ఆహా ఆహా. జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా చెప్పమంటారా? స్పందన రాల, కరెంటు పాస్ రాలా. మొదటి లాగినటువంటి జత కన్నా ఒక్క నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలేయాల, మన కేరింతలు కొట్టాలా? ఆహా ఆహా ఆహా, కేక కేక. పూర్తిగా టచ్ అవ్వాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, ఆషామాష ఉండదు మరి, పోరాడాలా. యాభై వేల రూపాయలు ఐదు పిన్న కట్టలు. ఈ యొక్క కార్యక్రమాన్ని రెండు రోజుల పాటు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్ ఆ యొక్క డాక్టర్ యూనియన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా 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 కేకలేయాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి లాగినటువంటి జత కన్నా రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవత్ కేసరి. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు తీసుకురావాలా. శ్రీ గిడ్డే ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరి వాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట, కర్నూలు రూరల్ వారు ఆలస్యం చేరాదు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా చెప్పమంటారా? రాలా కరెంటు పాస్ కాలా? చెప్పాలా? మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆహా, కేక కేక, ఆహా. ఒకసారి సారథ్యాన్ని కూడా గమనించాలా. మొదటి పట్ట ఏ లైన్ లో వెళ్తుందో లైన్ అండ్ లెంత్, బండ లైన్ అండ్ లెంత్ లో నడిపిస్తున్నాడు. మరి కోటేశ్వరరావు గారు పొట్లపాడు వస్తువుల యొక్క రథ సారథ్యంలో మొన్న జరిగినటువంటి పత్తిపాడు న్యూ కేటగిరీ విభాగంలో కూడా ఈ జత మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదట లాగినటువంటి జత కన్నా మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా కమిటీ వారు అటు చివర ఇటు చివర లైన్లు అయిపోయాలా? కమిటీ వారు అటు చివర ఇటు చివర లైన్లు అయిపోయాలా? ఆహా, కేక కేక, ఆహా, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా? ఆహా ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి లాగినటువంటి జత కన్నా నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, ఆహా, రికార్డు ముఖ్యం కోటేశ్వరరావు గారు, పోరాడాలా? పోయిన సంవత్సరం మీ సారథ్యంలోనే యొక్క నాలుగు వేల ఐదు వందల దూరాన్ని లాగి ఆనాడు యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగపల్లి వారి చేత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆ యొక్క రికార్డు కూడా ఉంది. మరి ఆహా, మరి ఈ సంవత్సరం ఆ యొక్క రికార్డు ఉంటుందో తొలగిపోతుందో మరి వేచి చూడాలా.
ఒక చిన్న మనవి, వృషభరాజముల యజమానులకు మళ్ళీ భోజన టోకన్లు గాజుల కుమారస్వామి గారు, గౌరవ కన్వీనర్ గారు వారు ఇక్కడ ఇస్తూ ఉన్నారండి. వృషభరాజముల యజమానులు డిప్పులు తీసుకున్నటువంటి చీటీ తీసుకొని వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. వృష
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి లాగినటువంటి జత కన్నా ఆరు నిమిషాల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో ముప్పై ఏడు అడుగుల ఏడున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి యాభై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి గట్టి సొమ్ము కాదో చెప్పలేం, ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా, యాభై వేల రూపాయలు ఐదు పిన్న కట్టలు. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వృషభరాజముల వృషభరాజముల యజమానులకు మరీ విజ్ఞప్తి, భోజన టోకన్ల కోసం ఇక్కడ మా కన్వీనర్ గారు ఇక్కడే ఉన్నారండి, మరి వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు. ఆహా,
ఈ రోజు జరుగుతున్నటువంటి వృషభరాజముల బండలాగుడు పోటీలు యూట్యూబ్ ఛానల్లో మీరు లైవ్ టెలికాస్ట్ చూడొచ్చండి. Vinny bulls, Rishi creation, Basha Ongole గిత్తలు. మీరు యూట్యూబ్ లో ఒక్కసారిగా బాషా ఒంగోలు గిత్తలు, రిషి క్రియేషన్ అని ఒక్కసారి టైప్ చేస్తే చాలు, ఈ యొక్క కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ చూడవచ్చు.
ఆహా, కేక కేక.
యాక వేడి వేడి పట్టుకొస్తున్నాయి. అరే ఓ దౌడేష్, మంచిగా చూసుకొని పోవాలి.
సమయం ఆఖరి నాలుగు నిమిషాలు.
వీరికి సమయము కేవలము ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది. మూడవ కాడి వారు సిద్ధపరచుకొని రావాలండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఆహా, రికార్డు ముఖ్యం కోటేశ్వరరావు గారు. ఆహా, సమయం ఆఖరి మూడు నిమిషాలు. ఆహా, సమయము లేదు మిత్రమా. ఆహా ఆహా కేక కేక. ఆహా, పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు. ఆహా, కేకలయ్యాల మన కేరింతలు కొట్టాలా? యాభై వేల రూపాయలు కట్ట. ఆహా, రావాలా విజయ్ కేకలు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు తీసుకురావాలా. ఊరు వాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట రేమట మండలం, కర్నూలు రూరల్ వారు. ఆహా ఆహా ఆహా.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, కేకలేయాలన్న అటు చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన అటు చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా? నలభై సెకండ్లు. ఆహా, ఆఖరి ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగు సమయం పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరకపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి వారి జత వారి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి లాగిన రెండు జతల్లో గాను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు తీసుకురావాలా? శ్రీ గిడ్డి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరు వాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట కర్నూలు రూరల్ వారు తీసుకురావాలా? శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్.